ఇంట్లో నుంచి సుమిత్ర అయితే వెళ్ళిపోతుందన్నమాట. దీప వల్ల ఇంట్లో ఇంకా రచ్చలు వస్తున్నాయి. ఇంకా దశరథ అయితే చాలా మాటలే అంటాడు. ఆ మాటలకి సుమిత్రకైతే చాలా బాధేస్తుంది అనమాట. మనసే విరిగిపోతుంది. ఇంక ఇలాంటి ఇంట్లో నేను ఉండవలసిన అవసరం లేదు, నేనంటే ఎవరికి ఇష్టం లేదు అన్నప్పుడు నేను ఎందుకు ఉండాలి అని చెప్పి ఇల్లు వదిలైతే వెళ్ళిపోతుంది. ఇంకా పొద్దున్నే చూస్తే సుమిత్ర అయితే కనపడదు. ఇంకా అందరూ వెతుకుతూ ఉంటారు. ఇంకా అంతలోపల కార్తిక్ దాసుకు కూడా ఫోన్ చేసి, మామయ్య ఇట్లాగా అత్త ఏమన్నా వచ్చిందా అంటే, ఏమైంది దాసు వదిన, ఏమైంది కార్తిక్ అంటే, నాన్న అదే మామయ్య అత్తని తిట్టారు, అందువల్ల అత్త బాధపడి ఎక్కడికో వెళ్ళిపోయింది అని అంటే ఇంకా అందరూ వెతుకుతూ ఉంటారనమాట. ఇంకా దీప గురించి మాట వచ్చి ఇలా మాట మాట అనుకున్నారు అని చెప్పేసి అంటాడనమాట దాసుతో. ఇంకా దాసు కూడా వెతకడానికైతే వెళ్తాడు. గుడి దగ్గర కూర్చొని ఉంటుంది సుమిత్ర. అప్పుడు వచ్చి నిజం చెప్తాడనమాట సుమిత్రకి దాసు.